Hey guys, welcome back to my channel Nishkala Shetty. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటో నేను చెప్తాను, కానీ ఈ వీడియోలో ఏముంటుందో అనుకుంటే ఫస్ట్ నేను అది చెప్తాను. ఈ వీడియోలో నేను యూట్యూబ్ ఛానల్ అంటే ఒకవేళ మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేకపోతే జస్ట్ ఒక వీడియో ఎలా చేయాలి ఎడిట్ అనేది మీరు తెలుసుకోవాలనుకునే వీడియో మీకు చాలా, ఈ వ్లాగ్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఈ రీజన్ ఏంటి అని అంటే, మా అమ్మకు కూడా న్యూ యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట, శైలజ కొండ అని చెప్పి. నాకన్నా ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు, ఆల్మోస్ట్ 10K followers ఉన్నారు. భక్తి పాటలు పాడి పోస్ట్ చేస్తారు. సో ముందైతే నేను ఆర్ మా తమ్ముడు కలిపి ఎడిట్ చేసేవాళ్ళం అనమాట. ఒకరోజు నేను, ఒకసారి మా తమ్ముడు, అలా ఎడిట్ చేసేవాళ్ళం. కానీ ఏంటి అని అంటే హవర్స్ కానీ ఏదన్నా కానీ మా అమ్మ పాడేది కానీ మాకు ఎడిట్ చేయడానికి టైం దొరికేది కాదనమాట. అలానే పోస్ట్పోన్ చేసేవాళ్ళం. సో మా అమ్మ నేర్చుకుంటుంది, తొందర నేర్చుకుంటుంది, అందుకోసమే నేర్పి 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 అంటే ఒక రోజు మంచిగా నేర్పించేసి టుక్ నోట్స్, లిటరల్లీ అన్ని నోట్స్లో రాసుకుంది. నేను కూడా హెల్ప్ చేశాను అనమాట, ఎలా ఎలా రాసుకోవాలి, ఈ స్టెప్ తర్వాత ఈ స్టెప్ ఏం చేయాలి అని చెప్పి. And it's been like 3 months అనుకుంటా, అన్ని వీడియోస్ మా అమ్మనే ఎడిట్ చేసుకుంటుంది. And maybe weekly once or twice upload చేస్తుంది అనమాట. మంచిగా వ్యూస్ కూడా వస్తున్నాయి. నాకే టైం దొరకట్లేదు అసలు అప్లోడ్ చేయాలంటే, మా అమ్మ మంచిగా చేసుకుంటుంది. సో పేరెంట్సే చేయగలిగినప్పుడు ఇంకా నార్మల్గా మన ఏజ్ వాళ్ళు ఇంకా ఈజీగా చేయగలుగుతారు. అండ్ ఈ వీడియో మీరు ఒక్కోసారి చూసి పక్కన పెట్టుకుంటే ఎవరైనా ఎడిట్ చేయగలుగుతారు. అండ్ మీకు బేసిక్ స్క్రాచ్ నుంచి చూపిస్తాను ఎలా చేయాలి వీడియో అని చెప్పేసి, అండ్ ఏ యాప్స్ యూజ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, ఆప్షన్స్ ఏంటి, సాంగ్ ఎలా అటాచ్ చేయాలని చెప్పి నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. So let's get started.
Okay అండి, ఇప్పుడు నేను నా ఐప్యాడ్లో ఎలా ఎడిట్ చేయాలని చూపిస్తున్నాను. ఆండ్రాయిడ్ కూడా ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది. ఒకవేళ డిఫరెంట్గా ఏదన్నా ఉంటే నేను మళ్ళీ చెప్తాను, అక్కడే చెప్తాను. సో ఫోన్లో ఇది సేమ్ అనమాట. యూజువల్గా నేను క్యాప్ కట్ యూస్ చేస్తాను. అది కాకుండా నేను యూస్ చేసేది ఏంటి అని అంటే ఇన్షాట్. సో ఈ 2 యాప్స్ ఉంటే చాలు. క్యాప్ కట్ వేరే కంట్రీస్లో ఉంటుంది, ఇన్షాట్ అయితే ఇక్కడ మన ఇండియాలో ఈజీగా ఫ్రీగా చేసుకోవచ్చు. క్యాప్ కట్లో ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి, కానీ VPN అవన్నీ వేసుకొని చేసుకోవాలి. సో మీరు మైండ్లో నుంచి VN app అన్నా ఇన్షాట్ అన్నా చేసుకోండి. నేను ఇన్షాట్ ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే కొంచెం నాకు VN కన్నా ఇన్షాట్లో వాల్యూమ్ ఎక్కువ పెంచడానికి అట్లా ఆప్షన్స్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తాయి. అందుకోసం నేను ఇన్షాట్ చూస్తాను. మీకు ఇక్కడ ఐకాన్ కనిపిస్తుంది కదా, సో ఈ యాప్ మనం ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకుందాం. నేను ఇప్పుడే ఇన్స్టాల్ చేశాను. సో మీకు ఫస్ట్ నుంచి లాగిన్ కానీ అన్నీ డీటెయిల్గా అర్థమవుతాయి. సో మీరు ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ వీడియో అని సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో మనకు ఫ్రీ వెర్షన్ కూడా ఉంటుంది, ఇలాంటి యాడ్స్ వస్తుంటే పట్టించుకోకండి. ఓకే, సో నేను ఇప్పుడు మీకు ఏం చూపిస్తా అంటే ఇక్కడ మీకు వీడియో ఉంది అండ్ then photo ఉంది అండ్ ఆల్ ఉన్నాయి. సో మీరు వీడియోస్ క్లిక్ చేస్తే వీడియోస్ ఉంటాయి అండ్ ఫొటోస్ ఉంటే ఫొటోస్. సో వీడియోస్ అన్నీ కంబైన్ చేసి ఒక వీడియో వ్లాగ్ లాగా చేయాలి అని అనుకుంటే ఈ ఆప్షన్, ఫొటోస్ సెలెక్ట్ చేసుకొని ఒక వ్లాగ్ లాగా చేయాలనుకుంటే ఈ ఆప్షన్ అనమాట. సో నేను ఫస్ట్ మీకు వీడియోస్ తోటి చూపిస్తాను. ఫస్ట్ సపోజ్ ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి ర్యాండమ్గా. సో మీరు ఒకటి తర్వాత ఒకటి కాకుండా మీకు ఏవి కావాలో అప్పటికప్పుడే చూస్ చేసుకుంటే బెటర్. సో నేను ఒక 4 అండ్ then 5 6. Okay, నేను ఎన్ని వీడియోస్ సెలెక్ట్ చేసుకున్నాను ఇప్పుడైతే. ఓకే, ఇప్పుడు మీకు బెటర్ వ్యూ ఉంటుంది. సో ఈ వీడియో సెలెక్ట్ చేసుకున్న, కావాల్సిన వీడియో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ గ్రీన్ బటన్ అని ఒకటి కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయాలి. ఓకే, మీకు ఇలా కనిపిస్తుంది. సో ఈ పేజ్లో మీకు అన్ని ఆప్షన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకటి తర్వాత ఒకటి. ఇది వచ్చేసి మనకి ఆడియో సింబల్, ఇది ఆడియో మ్యూజిక్ అనమాట. సో ఇక్కడ యాప్లో ఉన్న మ్యూజిక్స్ మీరు యాడ్ చేయాలనుకుంటే ఇవి. ఒకవేళ ఎఫెక్ట్స్ అంటే మనకి ఇలాంటి సౌండ్స్ ఉంటాయి చూడండి. సో ఇవేంటి అంటే బేసిక్గా మీకు సోషల్ కానీ లేకపోతే మౌస్ క్లిక్ సౌండ్స్ ఏమైనా కావాలి అన్నా, లేకపోతే మెసేజ్ సౌండ్స్ ఏమైనా కావాలి అన్నా ఇవన్నమాట. సో మీకు వీడియో మధ్యలో ఏమైనా ఎఫెక్ట్స్ యాడ్ చేయాలంటే ఇక్కడనే మీకు ఆల్రెడీ ఉంటాయి. సో ఎఫెక్ట్స్ అది మ్యూజిక్ వచ్చేసి వీళ్ళ దాంట్లో ఉన్నది ఆల్రెడీ. ఇదిగోండి మ్యూజిక్. ఒకవేళ మీకు వాళ్ళ ఉన్నవే యాడ్ చేసుకోవాలంటే ఇవి ఉంటాయి, లేదు అని అంటే మీరు ఇక్కడ ఇంపోర్టెడ్ వీడియోస్ ఎక్స్ట్రాక్ట్ ఆడియో అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుందా ఎక్స్ట్రాక్ట్ ఆడియో అంటే మీకు ఆల్రెడీ వీడియో ఏదన్నా ఉందనుకోండి మీ గ్యాలరీలో, ఆ వీడియోలో ఉన్న ఆడియోని ఎక్స్ట్రాక్ట్ చేస్తుంది అనమాట. సో అది మనం తర్వాత చూద్దాము. మీ ఫోన్లో ఉన్న మ్యూజిక్ మీరు యాడ్ చేయాలి అని అనుకుంటే ఇంపోర్టెడ్ పెట్టాలి. ఇంపోర్టెడ్ పెడితే మీకు ఎక్స్ట్రాక్ట్ వీడియో నుంచి తీయాలనుకుంటే వీడియో వస్తుంది, ఫైల్స్ నుంచి గ్యాలరీ నుంచి మీకు ఆల్రెడీ ఫైల్ మేనేజర్ వస్తుంది మనకు ఆండ్రాయిడ్లో, అలా చేసుకోవచ్చు. సో ఇది ఎక్స్ట్రాక్ట్ ఆడియో ఇంపోర్టెడ్ అంటే మీ దాంట్లో ఉన్నది, మీ ఫోన్లో ఉన్నది. అండ్ ఇదేమో వాయిస్ ఓవర్కి అలా కొట్టేయచ్చు అండ్ ఓకే. సో ఇదేమో మనకి వాయిస్ ఓవర్, ఇక్కడ ఉన్న మన వీడియోకి మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి అని అంటే ఆ ఆప్షన్ యూజ్ చేయాలి. ఏంది అని అంటే రికార్డ్.
Hey guys, welcome back to my channel Nishkala Shetty. See you guys in the next video. Hope you guys like it. Please don't forget to like, share and subscribe. So మీకు కావాల్సిన వాయిస్ ఓవర్ అంతా మీరు ఇక్కడ ఇచ్చేయచ్చు. And then stop. అరే మాకు ఫస్ట్ టైం మంచిగా రాలేదు అని అంటే వాయిస్ ఓవర్ది ఇక్కడ ఉందా ఈ దాన్ని మనం ప్రెస్ చేయాలి. సో మళ్ళీ ఫస్ట్ నుంచి మనం రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ then మళ్ళీ ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్రింటర్, ఎలక్ట్రిక్ ప్రింటర్ మీరు అన్నీ చేసుకోవచ్చు అనమాట. సో మీకు నచ్చిన వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. Then stop. And then ఇలా ఒకవేళ మీకు నచ్చింది అని అనుకుంటే కరెక్ట్ పెట్టేయాలి, అంతే. మళ్ళీ దాని తర్వాత వీడియో చూసుకుంటూ మళ్ళీ మీరు ఇవ్వాలి అని అనుకుంటే మళ్ళీ రికార్డ్ వచ్చేసి ఇక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది, మళ్ళీ మీరు జరపాల్సిన పని లేదు. సో ఇక్కడ మళ్ళీ మీరు వాయిస్ ఓవర్ ఇస్తారు. నాకు సడన్గా వాయిస్ ఓవర్ దీనికి ఇవ్వాలి అని అంటే తెలీదు. అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చాము, డన్. ఇది. సో మీరు ముందు చేసుకున్న వాయిస్ ఓవర్, ఇక్కడ సెకండ్ టైం చేసిన వాయిస్ ఓవర్ ఇది, డన్. అండ్ తర్వాత ఇది మీరు మ్యూజిక్ పెట్టుకోవాలనుకుంటే యాడ్ మ్యూజిక్ ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మ్యూజిక్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ టిక్ మార్క్ కొట్టాలి. అండ్ అదే కాకుండా మీరు, నేను ప్లే చేస్తాను వినండి.
మళ్ళీ ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్రింటర్, ఎలక్ట్రిక్ ప్రింటర్ మీరు అన్నీ చేసుకోవచ్చు అనమాట. సో మీకు నచ్చిన వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. Then so ఇక్కడ మళ్ళీ మీరు వాయిస్ ఓవర్ ఇస్తారు. నాకు సడన్గా వాయిస్ ఓవర్ దీనికి ఇవ్వాలి అని అంటే తెలీదు. అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చా.
సో మీరు ఈ దాన్ని కొంచెం వాయిస్ని గట్టిగా చెప్పాను కాబట్టి గట్టిగా వచ్చింది. కాకపోతే మీకు మెల్లగా చెప్పి దాన్ని వాయిస్ని పెంచాలి అని అనుకుంటే దీని మీద క్లిక్ చేసి వాల్యూమ్ మీద క్లిక్ చేసి దీన్ని 200% ఆర్ 150% మీరు పెంచుకోవచ్చు. ఇప్పుడు దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి.
అనమాట. సో మీకు నచ్చిన
ఇది 100% ఉంది, ఇది 200% పెట్టాను. సో మీకు వాయిస్ డిఫరెన్స్ చూడండి.
మీరు అన్నీ చేసుకోవచ్చు అనమాట. సో మీకు నచ్చిన వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. Then so ఇక్కడ మళ్ళీ మీరు వాయిస్ ఓవర్ ఇస్తారు. నాకు సడన్గా వాయిస్ ఓవర్ దీనికి ఇవ్వాలి అని అంటే తెలీదు. అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చా.
సో మీరు గట్టిగానే చెప్పాలి అనే రూల్ లేదనమాట, మీరు డైరెక్ట్గా ఇక్కడ పెంచుకోవచ్చు. సో యూజువల్గా నాకు గట్టిగా మరీ మాట్లాడడానికి రానప్పుడు ఏం చేస్తానంటే నార్మల్గానే వాయిస్లో చెప్తాను, కానీ అక్కడ వాయిస్ అనేది వాల్యూమ్ పెంచేస్తాను అనమాట. Okay, and main important thing ఏంటి అని అంటే ఇప్పుడు మనకు వచ్చే ఒరిజినల్ ఆడియో ఉంటుంది కదా. ఇప్పుడు నేను జూ పార్క్ వెళ్ళాను, ఈ జూ పార్క్లో అక్కడ మాట్లాడేవన్నీ వినిపిస్తున్నాయి.
దీనికి ఇవ్వాలి అని అంటే తెలీదు.
సో అవన్నీ వినిపించకుండా జస్ట్ మన వాయిస్ ఓవర్ ఒకటే వినిపించాలని అన్నప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఈ క్లిప్స్ని మనము ఒకవేళ మీరు ఇదొక్క క్లిప్ వాయిస్ ఓవరే ఇదొక్క క్లిప్ ఆడియో ఒక్కటే వెళ్ళిపోవాలంటే దీని మీద క్లిక్ చేసి వాల్యూమ్ 0 చేసి ఇక్కడ టిక్ పెట్టేసేయాలి. లేదు మొత్తం అన్ని క్లిప్స్ ఒరిజినల్ ఆడియో పోవాలి అని అంటే మ్యూట్ క్లిప్ కొడతాం. సో మ్యూట్ క్లిప్ అంటే మీరు ఒరిజినల్ ఆడియోస్ ఉంటాయి కదా, ఇప్పుడు ప్రింటర్ తీసే సౌండ్ కానీ, జూ పార్క్లో ఉండే సౌండ్ కానీ, మనం వీడియో రికార్డ్ చేసేటప్పుడు వచ్చే సౌండ్స్ అనేటివి మ్యూట్ అయిపోతాయి. కానీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన సౌండ్ అలానే ఉంటుంది చూడండి.
మళ్ళీ ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్రింటర్ ఎలక్ట్రిక్ ప్రింటర్ నేను అన్నీ చేసి
ఓకే, సో అది ఆడియోది. దాని తర్వాత ఇక్కడ మీరు స్టిక్కర్స్ అని ఉంది కదా, ఆ స్టిక్కర్స్ మీకు ఒకవేళ ఏమైనా కావాలి అని అంటే స్టిక్కర్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను యూజువల్గా అయితే యూజ్ చేయను. అండ్ then text, మీరు దీని మీద ఏదైనా టెక్స్ట్ యాడ్ చేయాలంటే ఈ టీ బటన్ క్లిక్ చేయాలి. ప్రింటర్, సో నేను శాంపుల్గా మీకు ఇది చూపిస్తున్నాను ప్రింటర్ అని చెప్పి. ఓకే, సో మీకు ఇక్కడ ప్రింటర్ అని కనిపిస్తుంది. దీన్ని మీరు చిన్నగా చేసుకోవాలంటే ఇలా, పెద్దగా చేసుకోవాలంటే ఇలా, అండ్ మీరు దీన్ని ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. అండ్ దాంట్లో కూడా మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఎడిట్ అని కొడితే మీకు అన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. దాని కలర్స్ మార్చుకోవడానికి ఈ కలర్ వీల్, అండ్ ఫాంట్ మార్చుకోవడానికి ఏఏ అని ఉంది కదా, దాని మీద కొడితే మీకు ఫాంట్స్ వస్తాయి అన్నమాట. చూడండి, మీకు ఫాంట్స్ చేంజ్ అవుతున్నాయి. ఓకే, అండ్ then ఈ దాన్ని అటు ఇటు కలిపియడానికి యానిమేషన్స్ అన్నమాట ఇవి ఇలా. ఓకే, ఇది మీరు ఫస్ట్ రోజే మీకు ఇదంతా ఎక్కువ అనిపిస్తుండొచ్చు, కానీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఈ యాప్ గురించి. సో మీకు తర్వాత అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు ఇది అవసరం లేదు, అవసరం ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు టెక్స్ట్ అవన్నీ. నేనైతే జస్ట్ మీకు చూపిస్తున్నా. ఓకే, సో నేను ప్రింట్ అనేది అయితే పెట్టేశాను.
మళ్ళీ ఇక్కడ మీకు కనిపిస్తుంది.
ఓకే, అండ్ ఇదేమో ఆటో క్యాప్షన్స్కి నేను ఇంకా డీటెయిల్డ్ వీడియో మళ్ళీ చూపిస్తాను, కాకపోతే ఇప్పుడు నార్మల్గా పై పైన చెప్తాను. ఇది అయితే ఆటో క్యాప్షన్స్కి, ఇది ఏఐ స్పీచ్ అని ఉంటుంది అనమాట. మన వాయిస్ ఓవర్నే వేరే వాళ్ళ వాయిస్ ఓవర్ లాగా కనిపించడానికి ఏఐ స్పీచ్ ఒకటి ఉంటుంది. అండ్ ఇది డీటెయిల్, ఇది కూడా నేను మళ్ళీ మీకు తర్వాత చూపిస్తాను. సో బేసిక్ ఎడిటింగ్ ఏంటి అంటే మనం వీడియోస్ ఎలా కొలాబ్ చేసుకోవాలి, మనం వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, దాని మీద టెక్స్ట్ ఎలా పెట్టాలి, మ్యూజిక్ ఎలా యాడ్ చేసుకోవాలని అయితే మీకు ఈ వీడియోలో చెప్పాను. సో మొత్తం అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ టిక్ కనిపిస్తుందా, దాని మీద క్లిక్ చేసేయాలి.
ఓకే, సో మీకు మొత్తం కావాలన్నప్పుడు మళ్ళీ ఇది ఇలా సైడ్కి జరిపి మార్నింగ్ అంటే ఫస్ట్ నుంచి మీరు వినేయొచ్చు.
మళ్ళీ ఇక్కడ మీకు కనిపిస్తున్న ప్రింటర్.
ఓకే, అండ్ మీ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ మీకు చెప్తాను. సో ఈ వీడియోలో మీకు ఇదంతా అవసరం ఏమి ఉండదు, అంటే మీకు ఇంత పెట్టాలని లేదు, జస్ట్ ఇంతవరకు పెట్టాలని ఉంది, హాఫ్ ఆఫ్ the video. దాన్ని అప్పుడు మీరు ఏం చేయాలంటే దీని మీద ఇలా క్లిక్ చేసి ఇక్కడ లాస్ట్ ఒకటి ఇది ఉందా చూడండి. సో ఈ వీడియో మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ లాస్ట్ ఇది స్టార్టింగ్, ఇది ఎండ్, ఈ ఎండ్ది మనం ఇలా జరుపుకోవాలి. సో ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. సో 10 సెకండ్స్ ఉన్న వీడియో ఇప్పుడు జస్ట్ 3.5 సెకండ్స్ అయ్యింది.
అది ఎంత ఇవ్వాలి అని అంటే తెలీదు. అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చా.
ఓకే, సో అలా కట్ చేసుకోవచ్చు మనం ట్రిమ్. ఒకవేళ పెద్దగా మీకు అర్థం కావట్లేదంటే ఇలా ఎక్స్పాండ్ చేయొచ్చు. రెండు ఫింగర్స్ తోటి మనం జూమ్ చేస్తాం కదా ఇమేజ్ని, సేమ్ అలానే. దాని తర్వాత ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ది చెప్తాను. ఒకవేళ మీరు ఇప్పుడు ఎండ్స్లో ఉన్న వీడియోస్ని ట్రిమ్ చేయాలంటే దీన్ని ఇలా అంటాము, లేకపోతే ఫస్ట్లో ఉన్నది ట్రిమ్ చేయాలంటే దీన్ని ఇలా అంటాం. కానీ మధ్యలో ఉన్న వీడియోని మనం ట్రిమ్ చేయాలంటే ఏం చేయాలో చెప్తాను. సో నాకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఈ పార్ట్ ఆఫ్ వీడియో నాకు అవసరం లేదు, ఈ నుంచి ఇక్కడ వరకు. సో ఫస్ట్లో ఉన్నదైతే ఇక్కడ ఇలా చేస్తాం, ఇక్కడ ఉన్నదైతే ఇలా చేస్తాం, కానీ మధ్యలో ఉన్నది కావాలి మాకు అవసరం లేదు అని అంటే ఇలా ఉన్న వీడియోని క్లిక్ చేసి ఇక్కడ మనకి బార్ ఉంది. సో మనకి ఎక్కడి నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వద్దనుకుంటున్నాం. సో ఇక్కడ మన బార్ ఉంది, అక్కడ మనం ఏం చేస్తాము అని అంటే స్ప్లిట్ అన్న ఒక ఆప్షన్ ఉంటుంది, మీకు చూపిస్తాను ఎక్కడ ఉంది అని అంటే ఇదిగోండి. సో ఇదే స్ప్లిట్ అన్న ఆప్షన్. సో దాన్ని మనం ఇక్కడ కొడతాం. సో ఇక్కడ ఒక స్ప్లిట్ అయ్యింది అంటే కట్ అయిపోతుంది సీజర్స్ లాగా. అండ్ then ఇక్కడ వరకు నాకు అవసరం లేదు, ఇక్కడ కూడా ఒక స్ప్లిట్ కొడతాను. సో ఇది ఒక సపరేట్ వీడియో లాగా అయిపోయింది అనమాట. దీన్ని ట్యాప్ చేసి డిలీట్ కొడతా. సో then ఆ మధ్యలో ఉన్న పార్ట్ అనేది మనకి అవసరం లేకుండా వెళ్ళిపోయింది. మనకు కావాల్సిన వీడియో ఎంత ఉందో అంతనే వచ్చేస్తుంది అనమాట. So this is the basic editing అండి. ఫస్ట్ నుంచి ఈ దాంట్లో నేనేం చూపించానంటే ఫొటోస్ కూడా సేమ్ ప్రొసీజర్. ఇప్పుడు నేను వీడియోని ఎలా సెలెక్ట్ చేసుకున్నానో ఫొటోస్ కూడా అలానే సెలెక్ట్ చేసుకుంటాను.
అసలు ఎడిటింగ్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళకి ఇది మేబీ అబ్బా ఇంత హార్డ్ ఉందని అనిపిస్తుండొచ్చు, కానీ మీరు ఒక రిపీటెడ్గా ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ సైడ్ ఈ వీడియోని ప్లే చేయండి, నా వ్లాగ్ని ఇంకొక ఫోన్లో నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తే ఇదేం పెద్దగా అనిపించదు. ఒక 2-3 టైమ్స్ చేసేస్తే ఈజీగా అయిపోతుంది అనమాట ఎడిటింగ్. ఇదంతా నేను నా నుంచి నేను ఎక్స్ప్లోర్ చేసి ఆప్షన్స్ని నాది నేనే నేర్చుకున్నాను. సో మీకు ఇంకా ఇక్కడ రిఫరెన్స్ వీడియో ఉంటుంది, ట్యూటోరియల్ ఉంటుంది, కాబట్టి మీకు ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. The more you do అంటే వ్లాగ్స్ని మీరు ఎంతగా ఎక్కువ ఎడిట్స్ చేస్తారో మీకు అంతగా తెలుస్తాయి. ఇంకా నేను అన్ని ఆప్షన్స్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, కొన్ని ఆప్షన్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియోలో మీకు ఏం తెలిసింది ఇప్పుడు ఏంటి అని అంటే, వీడియోస్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఫొటోస్ అన్న వీడియోస్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఇన్షాట్ యాప్లో, దాన్ని ఒక వీడియో లాగా ఎలా చేసుకోవాలి, అండ్ దాని తర్వాత ఆడియోని ఎలా యాడ్ చేయాలి, రికార్డ్ ఎలా చేయాలి, దాని తర్వాత స్ప్లిట్ ఎలా చేయాలి, ట్రిమ్ ఎలా చేయాలో చూపించాను.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ నేర్చుకున్నాం కదా, లాస్ట్ 2 ఆప్షన్స్ ఒకటే మిగిలిపోయినాయి అనమాట. ఈ 2 ఆప్షన్స్ మీరు చేసేసుకుంటే ఈజీగా మీరు వీడియోని గ్యాలరీలోకి సేవ్ చేసేసుకోవచ్చు. సో ముందు మీరు ఎక్స్పోర్ట్ చేసే ముందు ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు ఇలా ఉంది కదా ఈ ఓరియంటేషన్ క్యాన్వాస్ అనమాట. మీకు యూట్యూబ్ వీడియో అయితే ఇలా ఉండాలి, షార్ట్ కానీ రీల్ కానీ అంటే ఇలా ఉండాలి. అది ఎలా తెలుసుకోవాలి అని అంటే మనకి ఇక్కడ క్యాన్వాస్ అని ఒకటి ఉంటుంది ఆప్షన్, ఫస్ట్లోనే ఉందన్నమాట మనకి క్యాన్వాస్ అనే ఆప్షన్ ఇక్కడ ఉంది కదా క్యాన్వాస్ అని, దాని మీద క్లిక్ చేద్దాం. సో దీంట్లో డిఫరెంట్ మనకి రేషియోస్లో ఎలా ఉంటుంది అని చెప్పి మనకు చూపిస్తుంది. అండ్ ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నానా, ఇది జస్ట్ నార్మల్ వీడియో అనమాట. మనకి రీల్ కానీ షార్ట్ కానీ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయడానికి, లేకపోతే యూట్యూబ్ షార్ట్ అప్లోడ్ చేయడానికి ఈ ఓరియంటేషన్. సో మనకి 1-to-1 మనకి కావాల్సినది ఏంటిది అని అంటే, మెయిన్గా మనం యూజ్ చేసేది ఏంటి అని అంటే, మీరు యూట్యూబ్లో పెట్టాలనుకుంటే మీకు అక్కడే ఇక్కడ చూపిస్తుందా 16:9, ఈ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మీకు ఇలా మారిపోతుంది. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న వెంటనే మీకు ఇలా మారిపోతుంది అనమాట. ఓకే, దీని తర్వాత మీరు 16:9 అయితే ఇది. And then reel, Instagram reel edit చేయాలనుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇది ఇన్స్టాగ్రామ్ రీల్ది, ఇది క్లిక్ చేస్తే ఇలా మారిపోతుంది. ఓకే, అండ్ టిక్టాక్ అయితే మనకి ఇక్కడ మన ఇండియాలో బ్యాన్ అయిపోయింది కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. అండ్ ఇన్స్టాగ్రామ్ పోస్ట్కి అయితే ఇది, అండ్ రీల్ ఇది, యూట్యూబ్ ఇది. అండ్ ఒకవేళ షార్ట్స్కి కావాలి అని అంటే మనకి ఇన్స్టాగ్రామ్ రీల్ పెట్టినా సరిపోతుంది, లేదు అంటే టిక్టాక్ది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇవి మెయిన్. నేను యూట్యూబ్ అని అనుకుంటున్నాను అనుకోండి, సో ఇలా ఉంటుంది. అండ్ అదే కాకుండా మీకు ఇక్కడ జూమ్ ఒకటి ఉంది, బ్యాక్గ్రౌండ్ కూడా ఒకటి ఉంది. మీరు ఇక్కడ ఉన్న బ్యాక్గ్రౌండ్స్ని కూడా మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఇలా బ్లర్ పెట్టుకోవచ్చు, బ్లాక్ పెట్టుకోవచ్చు. నేను యూజువల్గా బ్లాక్ ప్రిఫర్ చేస్తాను ఒకవేళ ఉంది అని అంటే. సో ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్స్ కూడా డిఫరెంట్ కలర్స్ తోటి మార్చుకోవచ్చు అనమాట. నేను బ్లాక్ సెలెక్ట్ చేసుకుంటాను. అండ్ then చేసుకున్న తర్వాత మీరు టిక్ అనే ఆప్షన్ కంపల్సరీ కొట్టాలి. అండ్ ఇక్కడ ఇన్షాట్ అనేది ఉంది కదా, ఇది ఫ్రీగా మనం చేసేది ఇప్పుడు ఫ్రీగా ఉంటుంది. అందుకోసమే ఈ వాటర్ మార్క్ అనేది తీసేయాలన్నమాట. ఈ వాటర్ మార్క్ కనిపించకూడదు. ఫ్రీ రిమూవ్, ఇక్కడ మీకు ఫ్రీ రిమూవ్ అని కనిపిస్తుందా, దాని మీద క్లిక్ చేయాలి. సో ఒక యాడ్ అనేది మనకి డిస్ప్లే అవుతుంది, ఆ యాడ్ని మనం తీసేయచ్చు.
ఒక 2 నిమిషాలు మీరు ఓపిక పట్టుకొని యాడ్ని చూసేస్తే ఆ వాటర్ మార్క్ వెళ్ళిపోతుంది అనమాట. బ్యాక్ కొట్టేసామనుకోండి, ఇక్కడ వాటర్ మార్క్ వెళ్ళిపోయింది చూసారా, డన్. సో మనది అంతా అయిపోయింది. సో మన డ్యూరేషన్ ఎంతవరకు ఉంది అని తెలుసుకోవడానికి ఇక్కడ మనకు అర్థమవుతుందా, 25 seconds, sorry, so 25 seconds మనకు ఉంది అనేది ఈ వీడియో మనకి దీనివల్ల అర్థమైపోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది అండ్ వీడియో ఎండ్ అయ్యే వరకు 24 సెకండ్స్ ఉంది. అంటే ఇది 24 సెకండ్స్ లాంగ్ వీడియో అనేది మనకు అర్థమవుతుంది. మీకు మొత్తం అయిపోయిన తర్వాత ఇలా పెద్దగా చేసుకొని మొత్తం మీరు చూసేసుకోవచ్చు. సో ఇది లాస్ట్ స్టెప్. ఇక్కడ ఒకటి ఇది మీకు ఇది కనిపిస్తుందా, ఈ దాన్ని మనం ఎక్స్పోర్ట్ అంటాం అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత ఈ ఎక్స్పోర్ట్ అనే బటన్ని మనం క్లిక్ చేయాలి. సో ఇవి సెట్టింగ్స్ అండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. రెజల్యూషన్ 1080p పెట్టేసుకోవచ్చు. ఫ్రేమ్ రేట్ 30లోనే పెట్టండి. ఎస్టిమేటెడ్ సైజ్ అవన్నీ మనకు అవసరం లేదు. సో రెజల్యూషన్ ఇంకా ఫ్రేమ్ రేట్ మాత్రం ఇదే ఉండేలాగా చూసుకోండి. అండ్ then save కొట్టేయండి. జస్ట్ ఒక 2 మినిట్స్లో సేవ్ అయిపోతుంది. సో ఈ స్టెప్స్ మీకు బాగా అలవాటు అయిపోయిన తర్వాత ఇది ఇంత టైం పట్టదు మీకు. సో ఇంకొక యాడ్ వస్తుంది, అది కూడా ఓపిక్గా చూసేయండి. సో ఈ స్టెప్స్ మీకు బాగా అలవాటు అయిపోయిన తర్వాత మీకు ఇంత టైం పట్టదు అనమాట. జస్ట్ 5 మినిట్స్లోనే అయిపోతుంది ఈ వీడియో ఎడిటింగ్ అనేది, మీకు సేవ్డ్ అయిపోయింది. ఓకే, మధ్యలో బటన్ కొట్టేసి ఇప్పుడు మీకు గ్యాలరీలో చూపించేస్తాను ఎలా ఉంటుందా అని. సో నా గ్యాలరీ ఓపెన్ చేశాను, ఇక్కడ ఆటోమేటిక్గా సేవ్ అయిపోయింది ఇది. అండ్ మీరు కావాలి అని అనుకుంటే మీరు చూసేయచ్చు అనమాట.
పెయింటర్ మీరు అన్నీ చేసుకోవచ్చు అనమాట. సో మీకు నచ్చిన వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. Then so ఇక్కడ మళ్ళీ మీరు వాయిస్ ఓవర్ ఇస్తారు. నాకు సడన్గా వాయిస్ ఓవర్ దీనికి ఇవ్వాలి అని అంటే తెలీదు. అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చా.
లాస్ట్లో మ్యూట్ అయిపోయింది కదా, ఎందుకంటే నేను అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, మీకు ఆ డిఫరెన్స్ తెలవాలి అని చెప్పి. సో మీరు వీడియో మొత్తానికి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తే అక్కడ కూడా మీ వాయిస్ వస్తుంది. ఇది చాలా ఈజీ. ఫస్ట్లో ఒకవేళ మీరు బిగినర్ అంటే మీకు కష్టం అనిపిస్తుండొచ్చు, ప్రాక్టీస్ చేస్తే ఈజీ అయిపోతుంది. I hope నేను అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎక్కడైనా అర్థం కాలేదంటే కామెంట్ చేయండి, నేను అక్కడ నీట్గా కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. జస్ట్ అమ్మకి ఎలా యూజ్ అవుతుందో అందరికీ కూడా అలానే యూజ్ అవ్వాలి అని చెప్పి ఈ వీడియో చేయడానికి. అండ్ చాలామంది ఆంటీ వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, కానీ ఎడిటింగ్ ఎలా చేయాలి అనేది తెలియదు కదా. సో ఇలాంటి వీడియోస్ చాలా యూజ్ అవుతాయి. And hope you guys like watching this video. మీకు ఇలాంటి మోర్ వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి. And please don't forget to like, share and subscribe to my channel Nishkala Shetty. See you guys in the next video. Bye.